ఒకప్పుడు అంతులేని అద్భుతాలు, రహస్యాలు దాగి ఉన్న స్వర్ణారణ్యం గోల్డెన్ ఫారెస్ట్ అంచున ఉన్న శక్తిపురి సామ్రాజ్యాన్ని ధైర్యవంతుడైన రాజు పాలించేవాడు. ఆ రాజుకు ఏడుగురు యువరాజులు. ఒక్కొక్కరు ఒక్కో ప్రత్యేకమైన నైపుణ్యంలో మేటి. ఒకరోజు ఆ యువరాజులు ఏడుగురు తమ ధైర్యాన్ని పరీక్షించుకోవడానికి స్వర్ణారణ్యంలోని మాయనదిలో అరుదైన వెండిరెక్కల చేపను వేటాడడానికి వెళ్ళారు. వారు మొత్తం 7 వెండి రెక్కల చేపలను పట్టుకుని వాటిని తెచ్చి వాటి రెక్కలు ఎండబెట్టి అత్యంత విలువైన స్వర్ణమణిని తయారు చేయాలనుకున్నారు. యువరాజులు చేపలను రాజభవనం డాబా మీద ఎండబెట్టారు. మరుసటి రోజు లెక్క చూస్తే 6 చేపలు మెరిసే రెక్కలుగా మారాయి. కానీ ఏడవ చేప మాత్రం పచ్చిగానే ఏమాత్రం ఎండకుండా ఉండిపోయింది. యువరాజులు ఆశ్చర్యపోయి అడిగారు, చేపా చేప, నువ్వు ఎందుకు ఎండలేదు అని. చేప నిట్టూర్చి ఇలా చెప్పింది, నాకు ఎండాలని ఉంది, కానీ నా పైన ఎగురుతున్న వింతగడ్డి మోపు నాపై ఛాయ వేసింది. ఆ ఛాయ పోతేనే కదా నేను ఎండేది. వింతగడ్డి మోపు, వింతగడ్డి మోపు, నువ్వు ఇక్కడెందుకు ఆగిపోయావు? ఈ చేప ఎండకుండా ఎందుకు అడ్డుపడుతున్నావు అని యువరాజులు గడ్డిమోపును అడిగారు. గడ్డిమోపు కంప్యూటర్ వాయిస్లా జవాబిచ్చింది, నన్ను మేయడానికి రావలసిన డిజిటల్ ఆవు రావడం లేదు. దాని శక్తి అయిపోయింది. అది రాకుండా నేను కదలను. డిజిటల్ ఆవు, డిజిటల్ ఆవు, నువ్వు ఎందుకు ఆగిపోయావు? ఎందుకు ఆ గడ్డిని మేయట్లేదు అని యువరాజులు ఆవును పలకరించారు. డిజిటల్ ఆవు ఇలా అంది, నాకు సమయానికి పవర్ బ్యాంక్ తెచ్చి పవర్ ఛార్జ్ చేయాల్సిన ఆధునిక మేతలోడు తన పనిని పూర్తి చేయలేదు. అందుకే నా బ్యాటరీ ఆగిపోయింది. యువరాజులు ఆ మేతలోడి దగ్గరకు వెళ్ళారు. ఏయ్ మేతలోడా, మేతలోడా, నువ్వు ఎందుకు ఛార్జింగ్ పెట్టలేదు? రాజకార్యాలు ఆగిపోతున్నాయి అని అడిగారు. మేతలోడు ముఖం వేలాడేసుకొని ఇలా అన్నాడు, నాకు ఇంటర్నెట్ సరిగ్గా లేకపోవడం వల్ల ఆన్లైన్లో రోబో-అవ్వ నాకు ఫుడ్ డెలివరీ ఇవ్వలేదు. అందుకే నాకు పనిచేయడానికి శక్తి లేదు. యువరాజులు వెంటనే రోబో-అవ్వ దగ్గరికి వెళ్ళి, రోబో-అవ్వ, రోబో-అవ్వ, అందరి పని ఆగిపోవడానికి కారణం నువ్వేనా? ఎందుకు నువ్వు ఫుడ్ డెలివరీ ఇవ్వలేదు అని అడిగారు.
రోబో-అవ్వ కళ్ళు ఆర్పకుండా ఇలా చెప్పింది: నేను ఫుడ్ డెలివరీ పంపబోతుండగా నా డెలివరీ డ్రోన్ను ఒక గేమర్ పాప వచ్చి లాగేసుకుని తన గేమింగ్ కోసం వాడేసుకుంటోంది. అందుకే డెలివరీ ఆగిపోయింది. గేమర్ పాప, గేమర్ పాప, డ్రోన్ను ఎందుకు వాడేస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? అని యువరాజులు పాపను అడిగారు. ఆ పాప తన వర్చువల్ రియాలిటీ VR హెడ్సెట్ను తీసి ఏడుస్తూ ఇలా చెప్పింది: నేను గేములో ముఖ్యమైన లెవెల్కు చేరుకున్నప్పుడు నా సైబర్ చీమ నా కళ్ళద్దాలపై వచ్చి కుట్టింది. అందుకే నేను గేమును ఓడిపోయాను. యువరాజులు చివరకు సైబర్ చీమను పట్టుకుని, సైబర్ చీమ, సైబర్ చీమ, నీవు ఎందుకు పాపను కుట్టావు? అందరి పని ఆగిపోయేలా చేశావు అని అడిగారు. ఆ సైబర్ చీమ కోపంగా ఇలా అంది: నేను నా గోప్యమైన మెమరీ కార్డు ఉన్న క్రిప్టో పుట్టలో ఉన్నాను. ఆ పాప తన VR హెడ్సెట్తో అందులో వేలు పెట్టి నా డేటాను దొంగిలించడానికి ప్రయత్నించింది. నా విలువైన వస్తువులను ముట్టుకుంటే కుట్టనా మరి?